అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. ఎట్లున్నారో అందరూ మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానుల్లా. మీ కొరకు ఇయ్యాల కూడా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. పనిమంతుడు పందిరేస్తే ఉడతతోక తలిగి ఊసిపోయినాయట. అగో బీజేపీల ఏలుబడిలా కట్టిస్తున్న కట్టడాలన్నీ కట్టెపుల్ల లెక్కనే ఇరిగిపోతున్నాయి. దేశంలో ఏడ బ్రిడ్జిలు కట్టినా, బిల్డింగులు కట్టినా, ఎయిర్పోర్ట్లు కట్టినా అన్ని తడకల పందిరి వేరమే కూలిపోతున్నాయి. ఢిల్లీ ఎయిర్పోర్ట్ల ఘోరమైంది. టెర్మినల్ వన్ కాడ క్యాబులెక్కిన పాపానికి పైకప్పు కూలి ప్యాసింజర్ పానమిడిచిండు. అది కూడా చిన్నపాటి వానకే పైకప్పు అట్లా అప్పప్పైపోయింది.
ये इसका सपोर्ट बस है ना, उसको काट के तो निकाल सकते हैं। आर आर कहाँ गई? आर आर देख लो बस, ये सपोर्ट है।
ఢిల్లీ ఎయిర్పోర్ట్ను రీసెంట్గానే రినోవేషన్ చేసిండ్రు, అంతల్నే ఇట్లయింది. దేశ రాజధాని ఎయిర్పోర్టే గింత తడకల పందిరి లెక్క కట్టిండ్రంటే ప్రజాధనాన్ని ప్రభుత్వాలు ఎసొంటోళ్ళ చేతులు పెడుతుర్రో చూడుండ్రి. ఈడి కథ ఇట్లున్నదా? ఛత్తీస్గఢ్ జబల్పూర్ ఎయిర్పోర్ట్లో కూడా గిదే కథ అయింది. వాన నీళ్లు పడే పైకప్పు కారు మీద కూలితే కారంతా నుజ్జు నుజ్జు అయింది. నయం ఆ టైంలో కార్లు ఎవ్వరు లేకపోయే వరకు ఎవ్వరికి ఏం కాలేదు. ఉంటే మాత్రం జీవిడిచేటోళ్లే. బీజేపీల హయాంలో ఏం కట్టినా గిట్లనే ఉంటున్నది. ఇక అయోధ్య సింగారం కూడా చూస్తూనే ఉన్నాం కదా, చిన్నవానకే గుడంతా వరదల మునిగింది. డ్రైనేజీ సిస్టమే లేకుండా గుడి కట్టిర్రంటే నిజంగా వాళ్లకు దండేసి దండం పెట్టాలే. మరి అన్ని వందల కోట్లు ఏడ ఖర్చు పెట్టిర్రో గాని గింత అధ్వానంగా గుడి కడతారనుకోలేదని భక్తజనం మండిపడుతుర్రు. ఊర్లో కట్టిన గుడన్న బంద వస్తుంటది. ప్రధానమంత్రి కుర్చేసుకొని కట్టించిన అయోధ్య రాముడి గుడి చిన్నవానకే చిత్తడవుడు చూసి ఆ రాముడే బీజేపీల బండారం బయట పెట్టినని అంటుండ్రు. ఉమ్మడి వరంగల్ మహిళా మంత్రుల నడుమ వర్గపోడు నడుస్తుందా? నువ్వెంత అంటే నువ్వెంత అని ఇద్దరు మహిళక్కలు శిఖలు ముడుస్తుర్రా అంటే అవుననే సమాధానాలు వినబడుతున్నాయట అటు దిక్కోళ్ళ నుంచి. ఒగలంటే ఒగలికి నిమిషం ఒసుగుతలేదట. గ్రూపులు కట్టి గ్రూపు రాజకీయాలు నడిపిస్తురని గుసగుసలు వినబడుతున్నాయి. మందెక్కువైతే మజ్జిగ పలసగైతుందంటే గిదేనేమో. ఉమ్మడి వరంగల్ జిల్లాల ఇప్పుడు అస్సలు కాంగ్రెస్ వర్సెస్ వలస కాంగ్రెస్ లీడర్ల నడుమ వర్గపోరు నడుస్తుందని కోడి కూస్తుర్రా పార్టీ కార్యకర్తలు. ఇద్దరు మంత్రుల నడుమ అసలే పొసుగుతలేదట. ఇద్దరు మంత్రుల వర్గాలు శరోదిక్కు విడిపోయి పనిచేస్తుర్రట. రీల్స్ వీడియోలు అక్కదిక్కేమో పరకాల, గన్పూరు, భూపాలపల్లి ఎమ్మెల్యేలు ఉంటే వరంగల్ అక్కదిక్కేమో వర్ధన్నపేట, పాలకుర్తి, వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యేలు ఉన్నారట. లోక్సభ ఎన్నికలప్పటి సంధి ఇది నడుస్తుందట. మీదికి చూడ నవ్వుకుంటా మాట్లాడుకుంటేనే ఒగలంటే ఒగలికి అసలే పడతలేదట. చూస్తేనే షీదరైతుర్రట. అంతా కూడా ఆధిపత్య పోరే అని అంటున్నారు. జిల్లా మీద నాకు పట్టుందంటే నాకు పట్టుందని ఊహించుకునేదందుకే ఇట్లా ఆధిపత్య పోరు నడుస్తుందని అంటున్నారు. అంతేగాక వలసచ్చినోళ్ళ పెత్తనాన్ని ముందు నుంచి congress వాళ్ళు ఉన్నోళ్ళు తట్టుకుంటలేరట. మరి చూడాలే ఎన్నొద్దులు నడుస్తుందో ఈ పంచాయతీ. తెలంగాణ దొంగలకు, దోపిడిగాళ్లకు, మర్డర్లు చేసేటోళ్లకు సర్గధామమైనట్టున్నది. ఇక పోకిరిగాళ్ళకైతే హైటెక్ సిటీ పెద్ద అడ్డానే అయిపోయింది. మెయిన్ రోడ్డే అలా అయ్య జాగీర్లు అవుతున్నాయి. లా అండ్ ఆర్డర్ ఏమో లాఠీలకు మూలకు పడేసి బజ్జుంటున్నామంటున్నది. మరి పాలకులు పట్టించుకుంటలేరా, పోలీసుల భయం లేదా అన్నది తెలుస్తలేదు. హైదరాబాద్ ఓల్డ్ సిటీ అంటేనే మర్డర్లకు అడ్డా అయిపోయింది. హైటెక్ సిటీ పోకిరిగాళ్ళ బైక్ రైడింగ్లకు, కార్ రేసింగ్లకు, యాంటీ సోషల్ పనులకు మంచి స్పాట్లు అయిపోయినాయి. ఇంత అవుతున్నా పోలీసు వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టే ఉంటుర్రు కానీ అటు ముఖాన పోయి పోకిరోళ్ళ పని పట్టినట్టన్నా కనిపిస్తలేదు. మరి congress పాలకులకు ఇవన్నీ కండ్ల కనిపిస్తలేవు అనుకుంటా. ఇక హైదరాబాద్లోనే గిట్లయితుంటే పట్టించుకుంటలేరు. ఇక ఊర్ల పొంట ఎవలడగబోయిర్రు? షాద్నగర్లోనైతే అద్దుమరాత్రి దొంగలు ఎంత దర్జాగా ఇండ్లలకు పోయి తలుపులు కొడుతుర్రు. తాళమేసిన ఇండ్లకే కాదు, మనుషులుండగా కూడా గింత బుగులు లేకుండా పోయి దోసుకొని వస్తుర్రంటే ఎంత ధైర్యం వచ్చింది వాళ్లకు. మరి పోలీసుల పెట్రోలింగ్ తగ్గిపోయిందా? దొరికిన కాడ పోలీసులకు మేనేజ్ చేసి బయట పడొచ్చు అని భయం లేకుండా పోయిందా? దొంగలింత బరిదగిస్తున్న పోలీసు వాళ్ళు ఎందుకు ఇట్లా సైలెంట్ ఉంటుర్రని జనం మస్తు గరమైతుండ్రు. పాలకులకు పట్టింపు లేనప్పుడు పోలీసులన్న పబ్లిక్ భరోసా కల్పియాలే కదా అంటున్నారు. గంత పొడుగుంటే మంచిగానే ఉండు అనుకోబట్టిరు గిసొంటి అన్ని చూస్తున్న తెలంగాణ పబ్లిక్. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పుతున్నా పట్టింపు లేదు, పబ్లిక్ పరేషాన్ అవుతున్నా పట్టింపు లేదు, రోడ్ల గతి చక్కగా లేకున్నా పట్టింపు లేదు, రైతులకు నీళ్లు ఇయ్యాలనని సోయి లేదు, పథకాలు అమలు చేయాలనని పట్టింపు లేదు. ఉన్న దాంట్లో ఏందంటే ఒకటే ప్రతిపక్ష ఎమ్మెల్యేల ఇంటికి పోయి ఇక మన దొడ్ల కట్టేసుకోవాలి, మన ఇంటికి వచ్చిన పబ్లిక్ను పోలీసు వాళ్ళతోటి తన్నిచ్చి గెలవాలి, గిదే నడుస్తున్నది రాష్ట్రంలో. సీఎం సార్ ఇంటికి తెల్లారితే పొద్దుముక్తే మస్తు మంది లైన్లు కడుతున్నారు. సారు మా గోసలు చూడమని కాళ్ళ వేళ్ళ పడుతున్నారు. నిరుద్యోగులు, ఉద్యోగులు, పరీక్షలు రాసి ఉద్యోగాలు వచ్చిన అభ్యర్థులు, రైతులు ఒక్కటేంది సబ్బండ వర్గాల పబ్లిక్ సీఎం సార్కు గోసలు చెప్పుకుందామని పోతుండ్రు. కానీ సారు ఒక్కరిని కూడా దగ్గరికి రానిస్తలేడు. సారే ప్రతిపక్ష ఎమ్మెల్యేల ఇండ్ల పొంటి పోతున్నాడు, లేదంటే ఢిల్లీకి పోయి మకామేస్తుండు. ఆడ congress పార్టీనే రేవంత్ సార్ శాసిస్తుండు. ఎల్పీ లీడర్గా రాహుల్ గాంధీని సారే నియమించిండు. సోనియా గాంధీ మేడానికి కూడా సారే ఆర్డర్ వేస్తుండు అన్నట్టు ఈడ సార్ అనుకూల మీడియాలు బాకాలు ఊదుతుండ్రు. మూడు నాలుగు రోజులాయే సారు ఢిల్లీకి పోయి ఆన్నే రాజకీయాలు నడుపుతుండు కానీ రాష్ట్రం గురించి సోయి లేకుండా పోయింది. ఉన్న కంపెనీలు పరాయి రాష్ట్రాలకు తరలిపోతున్నా గుడ్లప్పగిచ్చి చూస్తుర్రు కానీ రూపాయి పెట్టుబడి తెచ్చింది లేదు ఇదివరకు. kcr ఇచ్చిన ఉద్యోగాలను ఆళ్ళ ఖాతాలు వేసుకొని మురుస్తున్నారు కానీ కొత్త ఉద్యోగం ఇచ్చింది లేదు. అటు ఆరు గ్యారెంటీలు అటుకెక్కినట్టే కనబడుతున్నాయి. ఆగస్టులో రుణమాఫీ చేస్తామన్నారు, అది అయ్యేదాకా నిత్యం లేదు. పాలన గాడి కిడిచిపెట్టి ఢిల్లీలో షికార్లు చేస్తుర్రు సీఎం మంత్రులు. ఈడనేమో మా గోసలు ఇన్యూటోళ్ళు లేక మేము పడిగాపులు కాసి పరిశాన్ల పాలైతున్నామని పబ్లిక్ గరమైతున్నారు. ఇగో ఇవాళ ఇలాంటి saaf seeda muchata ఎట్లున్నాయి, మస్తుగున్నాయిలే. మళ్ళీ వచ్చినప్పుడు గిసొంటి ముచ్చట్లే పట్టుకొని వస్తుంది మీరేక. అంతవరకు మీరు చూస్తూనే ఉండుర్రి మీ Mirror TV. శనార్థి.